హాయ్ అండి. ఆడవారికి ఇష్టమైన అలంకరణలో గోరింటాకు కూడా ఒకటి. అయితే ఆ గోరింటాకు ఎలా పుట్టింది, ఆ పేరు ఎలా వచ్చింది, గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆరోగ్య లాభాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. గోరింటాకు అంటే గౌరీ ఇంట ఆకు. అది మనం వాడుక భాషలో గోరింటాకుగా పిలుచుకుంటున్నాం అన్నమాట. మన హిందూ పురాణాల ప్రకారం గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి, అంటే గౌరీదేవి ఫ్రెండ్స్ అన్నమాట, అలా ఆటలాడుతున్న సమయంలో గౌరీదేవి రజస్వల అవుతుందట. ఆ రక్తపు చుక్క నేలకు తాకగానే అది ఒక మొక్కగా ఉద్భవిస్తుందట. దాన్ని చూసిన ఆ చెలికత్తెలు వెంటనే వెళ్ళి ఆ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగా, పర్వతరాజు వెంటనే సతీ సమేతంగా వచ్చి ఆ మొక్కను చూసేసరికి ఆ మొక్క కాస్త పెద్ద చెట్టుగా అవుతుందట. అప్పుడు ఆ చెట్టు సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో పుట్టాను, నా వల్ల ఈ లోకానికి ఏమన్నా ఉపయోగం ఉందా అని అడుగుతుందట. ఇంతలో గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుందట. వెంటనే గౌరీదేవి వేళ్ళు ఎర్రగా అయిపోతాయంట. అది చూసిన పర్వతరాజు అయ్యో నా బిడ్డ వేళ్ళు ఎర్రగా కందిపోయినాయి అని విచారించే లోపు గౌరీదేవి నాకు ఎలాంటి హాని కలగలేదు, నాకు నొప్పిగా కూడా లేదు, పైగా ఈ రంగు నాకు చాలా అలంకరణగాను అందంగాను ఉందని చెబుతుందట. అది విన్న పర్వతరాజు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు భూలోకంలో ప్రసిద్ధి చెందుతుందని, అలాగే స్త్రీల గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుందని తెలిపాడు.
ఇకపై.
అలానే మనం తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, మన పూర్వం నుంచి ఆషాఢంలో ఆడవారు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలనే ఆచారాన్ని మనం పాటిస్తూ వస్తున్నాం. భారతీయులు పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలానే ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే, సాధారణంగా ఆషాఢంలో వర్షాలు పడతాయి. దీంతో సూక్ష్మజీవులు అంటువ్యాధులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే మహిళలు ఎక్కువగా నీటిలో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ చేతులు కాళ్ళు ఎప్పుడూ తేమగా ఉండడం వల్ల త్వరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల అవేవి రాకుండా ఉంటాయని ఆయుర్వేద శాస్త్రం కూడా చెబుతుంది. అలాగే స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అధిక ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉండొచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ బాయ్.